అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నేను నా కృపను చూపక మానను. మొదటి దినవృత్తాంతాలు 17:19. నేను అతనికి తండ్రినైయుందును, అతడు నా కుమారుడైయుండును. నీకంటే ముందుగా ఉన్నవానికి నా కృపను నేను చూపక మానినట్లు అతనికి నేను నా కృపను చూపక మానను. ఆమేన్. Praise Lord. దేవాది దేవుడు దావీదు మహారాజుతో తన కుమారుడైన సొలొమోను గురించి చెప్పిన మాటలు ఇవి. కీర్తన 66:20. దేవుడు నా ప్రార్థన త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు, ఆయన సన్నుతింపబడును గాక. అవును, ఇది దావీదు చెప్తా ఉన్నాడు. అయితే ఈ మాటలు మన అందరి అనుభవం కూడా కదా. అవును, ఆమేన్. కీర్తన 52:1, దేవుని కృప నిత్యం ఉండును. అందుకే మరి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్యలోనికి వచ్చిన వాడు, శరీరాన్ని దాల్చిన వాడు మన ప్రభు. 33:5, లోకము యెహోవా కృపతో నిండి ఉన్నది గనుకనే లోకం ఇంకను నశింపకుండా ఉంది. 36:5, ఆయన కృప ఆకాశమును అంటుతూ ఉన్నది. 7వ వచనం, ఆయన కృప ఎంతో అమూల్యమైనది. ఆయన కృప ఎత్తైనది, లోతైనది, విలువైనది. Praise Lord. 103:17 నుంచి 18 వచనాలు కీర్తన. ఆయన నిబంధన గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని వారి మీద, యెహోవాయందు భయభక్తులు గలవారి మీద ఆయన కృప యుగయుగములు నిలుచును. ఆయన నీతి తరతరం వారికి పిల్ల పిల్ల తరమున నిలుచును. Praise Lord. ద్వితీయోపదేశకాండం 7:9, దేవుడైన యెహోవా తానే దేవుడుననియు తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్న వారికి తన నిబంధనను స్థిరపరచువాడును, 1000 తరములకు కృప చూపువాడును, నమ్మదగిన దేవుడునని మనం తెలుసుకోవలసిన వారము. ఆమేన్. యెషయా 54:10, పర్వతములు తొలగిపోయెను, మెట్టలు తత్తరిల్లెను, నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడి యెహోవా సెలవిస్తా ఉన్నాడు. Praise Lord. కీర్తన 136 అంతటిలోను ఇశ్రాయేల్ ప్రజల విషయంలో ఆయన చేసిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చూసినప్పుడు, అలాగనే మన జీవితాల్లో ఆ దేవుడు చేసిన కార్యాలను మనం గమనించుకున్నట్లయితే, మరి మన భక్తి చేతనో, మన ప్రార్థనా జీవితాన్ని బట్టి, మన యొక్క నైపుణ్యత లేక టాలెంట్స్ని బట్టి కాదు, కానీ ఆయన కృప నిరంతరం ఉండుటను బట్టి అన్న సంగతి స్పష్టమవుతా ఉంది. అందుకే మన దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు, మన ప్రభులకు ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అవును, ఆమేన్. అంతేకాదు, యెషయా 55:3లో వచనంలో చెప్పబడినట్లుగా ఆయన మాటకు చెవి యొగ్గి ఆయన యొద్దకు వచ్చినట్లయితే మనం బ్రతుకుతాం. ఆయన మనతో నిత్య నిబంధన చేస్తానంటున్నారు. దావీదుకు చూపిన శాశ్వత కృప మనకు చూపిస్తాను అంటున్నారు. Praise lord. అలాగున 2వ తిమోతి 2:1లో మరి చెప్పన్నట్లుగా క్రీస్తు యేసునందున్న కృప చేత మనం బలవంతులమై, 2వ వచనం, మరి శ్రమలను లెక్క చేయక మంచి సైనికుల వలె ప్రభు కొరకు పోరాడుదాం. అలాగే 3వ వచనం, జట్టి అయిన వాని వలె నియమ ప్రకారం పోరాడి కిరీటం పొందుకుందాం. 5వ వచనం, పాటుపడిన వ్యవసాయకుని వలె మొదటి ఫలంలో పాలు పుచ్చుకుందాం. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీ కృప నుండి తొలగిపోకుండానట్లు నీవే దేవుడు అని నిన్నే ప్రేమిస్తూ, నీ నిబంధనలు గైకొనుచు, నీ కట్టడలను ఆజ్ఞలను అనుసరించి నడుచుకొనుచు, నీ యందు భయభక్తులు కలిగి జీవిస్తూ, నేను మేము మాత్రమే కాదు గాని నాకు మా ఎల్లరుకును, మా పిల్ల పిల్ల తరముల వరకును, యుగ యుగముల వరకును నీ కృప మెండుగా శాశ్వతమైన కృపను, కృప వెంబడి కృపను పొందుకునే కృపా భాగ్యాన్ని నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.